నా దేవా,
కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనం.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రము దానిని ధ్యానించు.
దేవుని వాక్యాన్ని దివారాత్రములు మనము ధ్యానించాలి. ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో చాలా తృప్తి పొందుతూ ఉంటాం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు వాక్యం ద్వారా. ప్రార్థనలో దేవుడు ప్రార్థన ద్వారా మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడతారు. అంటే దేవునితో మనం మాట్లాడినప్పుడు దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. వాక్యాన్ని దివారాత్రములు మనం ధ్యానించాలి. ప్రతిరోజు కూడా వాక్యాన్ని ధ్యానించాలి. సిగ్గుపడడం అవసరం లేదు. ఒకవేళ సంఘములో వాక్యం ఇచ్చినప్పుడు వాక్యం చదవడానికి భయపడుతున్నావేమో, భయపడ అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు వాక్యము ద్వారా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అనుకోవాలి. ఇటువంటి సమయాన్ని మనకి మళ్ళీ రాదు. వచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుని జ్ఞానుల వలె నడుచుకోవాలి. అందుకే ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నారు. వాక్యాన్ని దివారాత్రులు మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతారు. ప్రార్థనతో నువ్వు దేవునితో ఎలా మాట్లాడుతున్నావో దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆరో మాట చూసుకుందాం. చివరిగా ఆరో మాట చూసుకుందాం. యోహాను సువార్త.